గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కెరీర్ చాలా డైలమాలో పడింది భయ్య. ఎందుకంటే కొన్ని నెలల క్రితం రిలీజ్ అయిన game changer movie box office వద్ద ఘోరంగా ఫ్లాప్ అయింది. శంకర్ని నమ్ముకొని ప్రొడ్యూసర్ దిల్ రాజు మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే సగం కూడా రికవరీ చేయలేదు. కేవలం నూట ఎనభై ఆరు కోట్ల కలెక్షన్స్ దగ్గరే ఆగిపోయింది. దీనితో ప్రొడ్యూసర్గా దిల్ రాజుకి, హీరోగా రామ్ చరణ్కి గట్టి దెబ్బ పడింది. వీడు గ్లోబల్ స్టార్ ఏంటని కూడా హేళన చేశారు. అది గమనించిన రామ్ చరణ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది అనే మూవీ చేస్తున్నాడు. ఈ మూవీ గ్లింప్స్ రీసెంట్గా రిలీజ్ అయి మంచి రెస్పాన్స్తో దూసుకెళ్తుంది. రంగస్థలం తర్వాత మళ్ళీ ఇందులో అలాంటి రగ్ లుక్లో కనిపించబోతున్నాడు. అందుకే ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అయితే గేమ్ చేంజర్తో డీలా పడ్డ రామ్ చరణ్ పెద్ది మూవీతో కంబాక్ ఇవ్వాల్సిన సమయం వచ్చింది. అంతేకాదు, గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్కి న్యాయం చేయాలంటే ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ క్రియేట్ చేయాలి. మరి పెద్ది సినిమాతో రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అనే గుర్తింపుని నిలబెట్టుకుంటాడో లేదో కామెంట్లో చెప్పండి భయ్య. అలాగే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.